IPL retention list వచ్చేసింది. ఊహాగానాలకు సన్ రైజర్స్ ఫుల్ స్టాప్ పెట్టింది. కోర్ టీంను సొంతం చేసుకోగా 23 కోట్ల హెన్రిచ్ క్లాసెన్ పైన నమ్మకం అయితే ఉంచింది. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికినప్పటికీ అతనైతే కొనసాగించబోతుంది మన సన్ రైజర్స్ జట్టు. ఇక సన్ రైజర్స్ చాలామంది ప్లేయర్లను వదిలేసింది. అయితే కోర్ టీంతో పాటు యువ ప్లేయర్లు మాత్రం రిటైన్ చేసుకుంది. మొహమ్మద్ షమీని లక్నోకు ట్రేడ్ ద్వారా పంపగా క్లాసెన్, ఇషాన్ కిషన్ రిటైన్ చేసుకుంది. ఇక Pat Cummins, Head, Abhishek Sharma, Nitish Kumar రెడ్డిలు ఉండనే ఉన్నారు. సన్ రైజర్స్ వదిలేసిన ప్లేయర్ల జాబితాను ఒకసారి చూసుకుంటే Abhinav Manohar, Atharva Taide, Sachin Baby, Wiaan Mulder, Mohammed Shami, Simarjeet Singh, Rahul Chahar, Adam జంపాలను వదిలేసింది. ఇందులో షమిని ట్రేడ్ ద్వారా లక్నోకి అయితే పంపింది. మిగిలిన ప్లేయర్లను వేలంలోకి వదిలేసింది. దీంతో ప్రస్తుతం సన్ రైజర్స్ వద్ద 25.5 కోట్ల పర్స్ మనీ అయితే బ్యాలెన్స్ అనేది ఉంది. ఇక వేలంలో గరిష్టంగా సన్ రైజర్స్ జట్టు 10 మంది ప్లేయర్స్ను కొనుగోలు చేసే వీలుంది. ఇందులో ఇద్దరు ఫారిన్ ప్లేయర్స్ని అయితే తీసుకోవాల్సి ఉంది. చేతిలో 25.5 కోట్లు ఉంది. అయితే సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా 10 మంది కొనాల్సిన రూల్ ఏం లేదు. స్క్వాడ్లో 18 to 25 members players అయితే ఉండవచ్చు. ఓవర్సీస్ ప్లేయర్స్ మాత్రం గరిష్టంగా ఉండడానికి అవకాశం ఉంది. బ్యాటింగ్ లైనప్ ఇప్పటికే సెట్ అయి ఉంది. కుదిరితే వీరికి బ్యాకప్ ప్లేయర్లను కొనుగోలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా రవి బిష్నోయ్ను సొంతం చేసుకునేందుకు సన్ రైజర్స్ జట్టు ప్లాన్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం సన్ రైజర్స్ జట్టులో స్పిన్నర్లేమి కొరత అయితే స్పష్టంగా కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ మనం చూసాం, ఒక పర్ఫెక్ట్ స్పిన్నర్ లేకపోవడంతో కొన్ని మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. సో రవి బిష్నోయ్ లక్నో నుంచి విడుదలయ్యాడు. సో అతన్ని తీసుకుంటే దాదాపుగా సన్ రైజర్స్ యొక్క స్పిన్ ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి తీరడానికి అవకాశం ఉంది. షమీకి రిప్లేస్మెంట్గా సన్ రైజర్స్ జట్టు మరొక ఇండియన్ ఫాస్ట్ బౌలర్ని తీసుకోవడానికి అయితే ప్లాన్స్ రెడీ చేసుకోవచ్చు. సన్ రైజర్స్ ముందు లక్నో నుంచి విడుదలైన ఆకాష్ దీప్తో పాటు కేకేఆర్ నుంచి విడుదలైన చేతన్ సకరియాలు బెస్ట్ ఆప్షన్స్ ఉన్నారు. వీరిద్దరిలో ఒకరిని తీసుకుంటే సెట్ అయిపోతుంది. అదేవిధంగా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే పవర్ హిట్టర్లు మనకు వేలంలోకి వస్తున్నారు. జోష్ ఇంగ్లీష్ కానీ, గ్లెన్ మ్యాక్స్వెల్ కానీ, Rachin Ravindra, Devon Conway, Michael Bracewell వంటి మనకు ఆటగాళ్ళు అయితే అందుబాటులో ఉన్నారు. మైకేల్ బ్రేస్వెల్ని తీసుకుంటే జట్టు యొక్క బ్యాలెన్స్ అనేది పర్ఫెక్ట్గా చూడడానికి అవకాశం ఉంది. సో మొత్తంగా సన్ రైజర్స్ జట్టు ఈ విధంగా తమ యొక్క ఆక్షన్ ప్లాన్ని రెడీ చేసుకునే అవకాశాలు అయితే లేకపోలేదు. ఈసారి వేలంలో సన్ రైజర్స్ జట్టు ఏ ప్లేయర్ని తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.